ఒక విశిష్టమైన స్థానాన్ని అలంకరించుకున్నది ఈ bhakthi TV koti deepotsavam. కలియుగంలో మానవులందరూ తరించాలి అనంటే తీర్థాలలో స్నానం చేయటం, అంటే గంగానది, కావేరి, కృష్ణ ఇలాంటి నదుల్లో గనక స్నానం చేస్తే భూస్పర్శ కలిగిన, అంటే నీళ్ళల్లో శక్తి బాగా ఉండాలి అంటే ఆ నీళ్లు భూమి మీద పారుతూ ఉండాలి. అటువంటి బావి నీళ్లు కానీ, చెరువుల్లో కానీ, నదుల్లో కానీ స్నానం చేస్తే మన పాపాలన్నీ పోతాయి. ఇళ్లల్లో బకెట్లతో స్నానం చేస్తే శరీరంలో ఉండే మురికిపోతుంది, కానీ పాపం పోదు. పాపం పోవాలి అని అంటే నది నీళ్ళల్లో కానీ, బావి నీళ్ళల్లో కానీ, దేవాలయాల్లో ఉండేటువంటి పుష్కరిణిలో కానీ స్నానం చేయాలి. రెండవది దేవాలయాన్ని దర్శించుకోవటం, ఆ దేవాలయంలో ఉండేటువంటి స్వామివార్ల యొక్క నామాన్ని జపించటం, అక్కడ జరిగేటువంటి హోమాలు వీక్షించటం, అక్కడ ఉండేటువంటి ఉత్సవాలను దర్శించటం, అక్కడ మనం రకరకాలుగా దానాలు చేయటం, తీర్థప్రసాదాలు స్వీకరించటం, తర్వాత స్వామివారికి ఇచ్చేటువంటి ఆ ప్రసాదాన్ని అన్నదానంగా మనం స్వీకరించటం, ఇలాంటివన్నీ కనుక చేసినట్లయితే మనలో ఉండేటువంటి పాపాలు పోతాయి. మూడవది మహాత్ముల దర్శనం. మనది ఋషిభూమి. ఎందరెందరో మహనీయులు, మహాత్ములు, సాధు పురుషుల్ని మనం గనక దర్శించుకున్నట్లయితే వారి యొక్క దివ్యమైన ఆశీస్సుల వల్ల మన పాపాలు పోతాయి. నాలుగవది దానం. మీరు చేసేటువంటి దానాలు, మీరు దేవాలయాల్లో అన్నదానం చేయండి, పుష్పాలు కైంకర్యం చేయండి, లేకపోతే స్వామివారికి పూలమాలలు సమర్పించండి, ఏదైనా చేయండి. దానివల్ల జరిగేటువంటి పుణ్యం వల్ల మనలో ఉండేటువంటి పాపం తొలగిపోతుంది. చివరిది మన ఇంట్లో చేసుకునేటువంటి పూజలు, ఈ రకంగా మీరందరూ చేసేటువంటి సామూహిక అర్చన. స్వామివారి దేవాలయాల్లో ఒక మాట చెప్తారు, దేవుడికి శిరస్సు నుంచి పాదాల దాకా ఎవరైనా పూలమాలలు ఇచ్చారనుకోండి, మీరు గుళ్ళలోకి వెళ్తారు, పూలు, కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇస్తారు. దీంతోపాటు కొంతమంది పెద్ద పెద్ద పూలమాలలు ఇస్తారు. అలాగా దేవుడి యొక్క శిరస్సు నుంచి పాదాల దాకా ఎవరైతే పూలమాలను ఇస్తారో వాళ్ళకి అధికారము, ఐశ్వర్యము, వ్యాపారంలో కలిసి రావటం, ఉద్యోగాలు కలగటం మొదలైనవి జరుగుతాయి. మెడలో నుంచి బొడ్డు దాకా ఎవరైతే పూలమాలలు సమర్పిస్తారో దేవుడికి, వాళ్ళు తినటానికి అన్నపానాదులకు లోటు ఉండదు. మెడలో నుంచి గుండె దాకా మీరు గనక పూలమాలను సమర్పిస్తే